సీఎం కప్ రాష్ట్ర స్థాయి పోటీలు ప్రారంభమయ్యాయి. హన్మకొండ పల్లెల నుండి ప్రపంచ స్థాయి విజేతల కొరకు సీఎం కప్ రాష్ట్ర స్థాయి పోటీలు హన్మకొండ జిఎన్ఎస్ లో శుక్రవారం ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, వరంగల్ పశ్చిమ MLA Nayani Rajender Reddy, Wardhannapet MLA KR Nagaraju, Hanamkonda జిల్లా కలెక్టర్ ప్రావీణ్య శనివారం తిలకించారు. రాష్ట్ర స్థాయి సీఎం కప్ లో భాగంగా నిర్వహించిన పోటీల్లో హ్యాండ్బాల్ ఆటను మేయర్, ఎమ్మెల్యేలు, కలెక్టర్ తదితరులు క్రీడాకారులతో కలిసి ఆడారు. రాష్ట్రంలోని పలు జిల్లాల నుండి వివిధ క్రీడాంశాలలో పాల్గొనేందుకు వచ్చిన క్రీడాకారులను మేయర్, ఎమ్మెల్యేలు, కలెక్టర్ పరిచయం చేసుకున్నారు. క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్, జిల్లా యువజన స్పోర్ట్స్ ఆఫీసర్ అశోక్ కుమార్, ఇతర అధికారులు, కోచ్లు, వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
వీరికి జిల్లా క్రీడల యువజన శాఖ అధికారి జి అశోక్ కుమార్ గారు ఎస్కార్ట్గా వివరిస్తూ వాళ్ళ యొక్క పరిచయం చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ క్రీడాకారిణిలో విజేతలుగా టీం విభాగంలో విజేతలు నిలిచిన జట్టుకు 1,00,000 రూపాయలు, అదేవిధంగా 15,000 కాంస్య పథకం. జిల్లా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా జిల్లా అధికార హ్యాండ్బాల్, అదేవిధంగా సెపతక్రా పోటీలు జరుగుతున్నాయి. అదేవిధంగా కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో క్రీడాకారులతో ఆ మెదక్ జిల్లా జట్టుతో ఫోటో సెషన్లో పాల్గొంటున్నారు. ఆడడం జరుగుతుంది. గోల్ చేయడం జరిగింది. నిజంగా అభినందనాయకం. వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు కూడా, నాగరాజు గారు హ్యాండ్బాల్ అవుతుంది. గోల్. అదేవిధంగా అధికారులు సైతం పాల్గొనడం జరుగుతుంది. వీటిని ఈ మ్యాచ్ అందరూ కూడా వాళ్ళు ఫోటో సెషన్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. మనం.